నెల్లూరు పోలీస్ స్టేషన్ పక్కనే కపాటిపాలెం చాపు కింద నీరులా గంజాయి విక్రయాలు. చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గంజాయిని విక్రయిస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన సంతపేట పోలీసులు. వారి వద్ద నుంచి ఆరు వేల మూడు వందల యాభై కేజీల గంజాయి, ఇరవై రెండు వేల ఐదు వందల నగదు, ఒక ఆటో సీజ్ చేశారు పోలీసులు. పక్కా సమాచారంతో నిందితులను చాకచక్యంగా పట్టుకున్న సంతపేట సీఐ దశరథ రామయ్య అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పు అని హెచ్చరిస్తున్నారు. వైజాగ్ నుంచి నిందితులు గంజాయి తీసుకొచ్చి నెల్లూరులో అమ్ముతున్నట్లు వెల్లడించారు. నెల్లూరు జిల్లా బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసేందుకే కొంతమంది రాజకీయ నాయకులతో కుమ్మక్కై గంజాయి విక్రయాలు చేస్తున్నారని, పదే పదే గంజాయి విక్రయాలు చేస్తున్నా పోలీసులు చూచి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, గంజాయి ముఠాలు పోలీసులపై కూడా దాడులు చేసే స్థాయికి దిగారంటే వీరి వెనక ఎవరున్నారనేది అర్థమవుతుంది. ఇకనైనా పోలీసులు రాజకీయ నాయకులపై కూడా కొంత నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని తెలుస్తుంది. ఆప్దా రికార్డులో చాలా మంది రాజకీయ నాయకులు అండదండలతోనే గంజాయి యథేచ్ఛగా నెల్లూరు నగరంలో అమ్ముతున్నారని చెబుతున్నారు. పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, వారంలోపే మళ్ళీ తిరిగి వస్తున్నారు. అయినా మళ్ళీ అదే పని చేస్తున్నారు. గంజాయి అమ్ముతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే నెల్లూరు నగరం గంజాయి నగరంగా మారే అవకాశం ఉందని అంటున్నారు.
నిన్న మా జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆర్డర్స్ మేరకు మరియు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు, అదేవిధంగా టౌన్ డిఎస్పీ మేడం సింధు ప్రియ గారు యొక్క సూచనల మేరకు, మాకు రాబడిన క్రెడిబుల్ సమాచారం మేరకు నిన్న కబాడీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ ముద్దాయి షేక్ సుభాని, ఏ టూ సిరాజ్, ఇతను సుభాని యొక్క హస్బెండ్, మరియు ఏ త్రీ జ్యోతి, ఈ సుభాని ఇంటి పక్కనే ఉంటుంది. అదేవిధంగా నాలుగో ముద్దాయి షేక్ మీరా. ఈ యొక్క నాలుగో ముద్దాయి సుభాని వద్ద ఒక కేజీ రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకొని దాన్ని ఎక్కువ రేట్లకి చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మటానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ త్రీ ముద్దాయి కూడా సుబాని జ్యోతి సుబాని వద్ద ఒక కేజీ రెండు రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భర్త దగ్గర పన్నెండు వందల యాభై గ్రాములు, ఏ వన్ సుబానీ వద్ద రెండు కేజీల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు ఇవి ఒక ఈచ్ ప్యాకెట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా అరవై ప్యాకెట్లు ఇదే విధంగా కొన్ని చేసి రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్ ఇవన్నీ కూడా ఇత్తు తహసీల్దార్ సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వారిని అరెస్ట్ గల కారణాలు అన్నీ కూడా తెలియజేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ. ఈ విధంగా గంజా గతంలో కూడా ఇదే విధంగా అమ్మి పలు కేసులు కూడా ఏ వన్ మీద ఉన్నాయి, దాదాపు ఐదు కేసులు ఉన్నాయి. మరియు సెబ్బలో కూడా కేసులు ఉండటం జరిగింది. ఆమె మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప జైలుకి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఏ టూ మీద దాదాపు ఎనిమిది కేసులు ఉన్నాయి. అతను ఏ టూ సిరాజ్ సొబాని యొక్క హస్బెండ్. అదేవిధంగా ఏ త్రీ మీద అయితే ఏమి కేసులు లేవు. ఆమె కొత్తగా అలవాటయ్యింది ఈ సుబానీ ద్వారా. ఆమెను కూడా ఆమె యొక్క పొజిషన్లో ఉన్న ఒక కేజీ పన్నెండు రెండు వందల యాభై గ్రాముల గంజా సీజ్ చేయడం, ఆమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ మీరా, షేక్ మీరా, ఇతను కూడా గతంలో అయితే కేసులు ఏమి లేవు, ఒక చిన్న హట్ కేసు మాత్రమే వేదాయపాలెం పిఎస్ లిమిట్స్లో ఉంది. అతను కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం, ఈ నలుగురిని కూడా పట్టుకొని వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గంజాని సీజ్ చేయడం జరిగింది. వారు ఏ వన్ ఏ టూ అమ్మగా డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు కూడా సీజ్ చేయడం జరిగింది. వారు ఉపయోగించిన ఏ ఫోర్ ఉపయోగించిన అంటే షేక్ మీరా ఉపయోగించిన ఆటోను కూడా సీజ్ చేసి కోర్టుకి ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకెప్పుడైనా కానీ కబారీపాలెంలో ఎవరైనా కానీ గంజా అమ్మినా కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం వాళ్ళ మీద. ఇదే పత్రికా ముఖంగా వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం, వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకెవరైనా కానీ ఫర్దర్గా అమ్మాలని చూసినా వాళ్ళ దగ్గర ఉంచుకున్న చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం యాజ్ పర్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం. Thank you very much. ఈ యొక్క గంజాయిని ఇదే కేసులో ఈ కేసు రిజిస్టర్ చేయడంలో ఐదో ముద్దాయి కూడా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఏ వన్ యొక్క వాంగ్మూలం, ఇతరులు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఒక ఐదో ముద్దాయి రామకృష్ణ అనే అతని వద్ద ఈ గంజాయిని తేవడం జరిగిందని మాకు తన యొక్క మా మా యొక్క ఇంట్రాగేషన్లో తేలింది. తద్వారా ఐదో వ్యక్తి మీద కూడా ఇమీడియట్గా మేము చర్యలు తీసుకొని తద్వారా అది ఎక్కడి నుంచి వస్తుంది, most probably Srikakulam, Andhra Orissa border, Visakhapatnam ఏరియాల నుంచే తేవటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే క్రాఫ్ట్ అంతా అటు ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఐదో ముద్దాయిని కూడా పట్టుకొని ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరి ద్వారా తెచ్చారని కూడా ఆ యొక్క లింక్ ఎస్టాబ్లిష్ చేసి వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you very much. ఈ సందర్భంగా ఈ యొక్క రైడ్లో పాల్గొన్న మా సంతపేట ఎస్ఐ బాలకృష్ణ గారు, అదేవిధంగా క్రైమ్ టీం ఏఎస్ఐ హరి మరియు హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, అదేవిధంగా గోపి, అల్లాబక్షు, సురేంద్ర వారందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది, ఇంక్లూడింగ్ మీ. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కూడా ఈ రోజు నుంచి చాలా విరివిగా దాడులు జరుగుతాయి. ఈ యొక్క గంజా పెడ్లర్స్ మీద కానీ కన్జ్యూమర్స్ మీద కానీ వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారి మీద షీట్లు ఓపెన్ చేయటం, అదేవిధంగా అవసరమైతే ఏదైతే వాళ్ళు చేసిన నేరాలను బట్టి వారి మీద డెఫినెట్గా పీడీ యాక్ట్ పెట్టి కడప జైలుకి కూడా పంపిస్తాం. ఈ పత్రికా ముఖంగా గంజా సెల్లర్స్కి, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్కి, అదేవిధంగా కన్జ్యూమర్స్కి కూడా హెచ్చరిస్తున్నాను. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా విరివిగా చెకింగ్స్ కూడా చేస్తాం. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you very much. చూడు చూడు అందరు అందరు కనిపిస్తారు.
ఇప్పుడు ఫోటో.
ఓకే, చక్కగా మీరు ఓకే అంటే ఓకేనా?